మనం ఇక్కడ ఎంత గట్టిగా అంటే అక్కడ రాష్ట్రానికి వినబడాలి. మనకున్నటువంటి సమస్యలు అన్ని చాలా విధంగా వినబడే విధంగా మన ఐక్యత కోరుతున్నాం. ఇప్పుడే వచ్చేసినటువంటి తెలంగాణ ముదిరాజుల చప్పట్లతో స్వాగతం ముందు బిడ్డ, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుండి నడిపించినటువంటి గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం. జై ముదిరాజ్! ముదిరాజ్! ఈటల రాజేందర్ గారికి జనగామ జిల్లా డాక్టర్ కల్నల్ భిక్షపతి గారు పుష్పగుచ్చంతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నేటి సమావేశం అధ్యక్షులు ఇటపల్లి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ, మన జిల్లాకి ఇచ్చేసినటువంటి చొప్పరి శంకర్ ముదిరాజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు శివయ్య ముదిరాజ్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముదిరాజు ముద్దుబిడ్డ పిట్టల కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ సమావేశానికి ఇచ్చేటువంటి పిట్టల నాగేశ్వర ముదిరాజ్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.